హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు V M sheep farm YouTube channel. నేను మీ వసీం గులాం ముస్తఫా. ప్రతి శనివారము సంత అచ్చంపేటలో ఉదయము ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే సాగుతుంది. చూడండి, ఇక్కడ అతను రెండు కొన్నాడు. జత వచ్చేసి పన్నెండు వేలు అంట. ఇక్కడ నాటు కోళ్ళు కొన్ని ఉన్నాయి చూడండి. నాటు కోళ్ళు, అసలి కోళ్ళు. ప్రతి సంతలో కొన్ని కొన్ని అయితే కోళ్ళు వస్తుంటాయి. చిన్నవి కూడా వచ్చాయి ఈ సంతలో. కొన్ని చిన్న పిల్లలు, పిల్లల కోళ్ళు అలా కొన్ని వచ్చాయి. బేరం అయిపోయింది, ఆటోలో వేసుకొని వెళ్తున్నారు. ఇతను మూడు వేలకు ఆ చుక్కజాల పిల్ల కొన్నాడంట. ఇంకా వచ్చేసి ఇక్కడ బేరం అయిపోయింది, ఆటోలో లోడ్ చేసుకున్నారు. ఎంతకో తెలియదు మరి, ఆటోలో ఎవరు లేరు. ఇక్కడ ఒక గొర్రె పిల్ల, మేక గొర్రె పొడేలు అనుకుంటా. ఇతను రెండు వేల ఐదు వందలకి కొన్నాడంట, ఎత్తుకెళ్ళిపోతున్నాడు. చుక్కజాల గొర్రెలు కూడా వచ్చాయి ఈరోజు, బాగా వచ్చాయి చుక్కజాల గొర్రెలు. ఎవరిసిన కావాల్సిన వాళ్ళైతే ట్రై చేయవచ్చు ఇక్కడ అచ్చంపేటలో. ఇవి వచ్చేసి జత ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఇరవై ఐదు వేలుగా చుక్కజాల గొర్రె గొర్రెలు ఇరవై ఐదు వేలుగా చెప్తున్నాడు. ఇందులో ఒకటి బ్రీడర్ కూడా ఉంది చుక్కజాలదే. కావాల్సిన వాళ్ళు ట్రై చేయొచ్చు, బేరం అయితే ఉంటుంది. ఇక్కడ కొదుమలు ఉన్నాయి అన్నీ, గొర్రె కొదుమలు. ఇవి వచ్చేసి మీకు పదిహేను వేలు, పదహారు వేలు చెప్తున్నారు. మీరు ధర బేరం చేసుకోవచ్చు అన్నమాట. మేక పిల్లలు కొన్ని ఉన్నాయి చూడండి, చిన్న సైజ్ పిల్లలు. అంతా మూడు వేలు జత, నాలుగు వేలు జత, ఐదు వేలు, ఏడు వేలు అలా సైజుని బట్టి ఉంటాయి. చుక్కజాల పిల్లలు బాగా వచ్చాయి ఈరోజు. ఇది వచ్చేసి జత తొమ్మిది వేలు చెప్తున్నారు. గొర్రె పొడేలన్నీ జత తొమ్మిది వేలు. పెంచుకోవడానికి బాగా పనికొస్తాయి. ఇతను ఇవి రెండు తెల్ల పిల్లలు తొమ్మిది వేలకు కొన్నారంట. ఇక్కడ చుక్కజాల పిల్లలు చిన్న సైజ్ పిల్లలు ఉన్నాయి. జత తొమ్మిది వేలు చెప్తున్నారు. బేరం అయితే ఉంటుంది. కావాల్సిన వారు ట్రై చేయండి. తొమ్మిది వేలు జతగా ఇతను చెప్తున్నాడు. చుక్కజాల పొడేళ్ళు పెంచుకోవడానికి ఉపయోగ ఉపయోగపడతాయి అన్నమాట. సెలక్షన్లు జరుగుతున్నాయి, తీసుకుంటున్నారు, తీసుకునే వాళ్ళు ఏరుకుంటున్నారు అన్నమాట.
ఇక్కడ గొర్రె పిల్లలు బేరం అవుతున్నాయి. ఇవి తొమ్మిది వేల ఎనిమిది వందలకు జత ఫైనల్ అయిపోయింది. భయాన తీసుకున్నారు తొమ్మిది వేల ఎనిమిది వందలు. దాదాపుగా ఒక తొమ్మిదో పదో పిల్లలు ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి మీకు నాలుగు వేల తొమ్మిది వందలు ఒక్కొక్క పిల్ల. బాగున్నాయి పిల్లలు, నాకు నచ్చినాయి. సో ఈ రకంగా ధరలు ఉన్నాయన్నమాట. కావాల్సిన వారు మా వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ వచ్చి ట్రై చేయండి. అచ్చంపేట, నాగర్ కర్నూలు డిస్టిక్, తెలంగాణ. ప్రతి శనివారము ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు ఉంటుంది. చూడండి, ఇక్కడ గొర్రె పిల్లలు, గొర్రెలు, చుక్కజాల గొర్రెలు వచ్చాయి. జత వచ్చేసి ముప్పై వేలుగా చెప్తున్నారు. కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నాయి దాని వెంబడి. ఇక్కడ వచ్చేసి ఇతను పదకొండు వేలు జతగా చెప్తున్నాడు. పదకొండు వేలు జతగా చెప్తున్నాడు. మీరు ట్రై చేయండి. సెలక్షన్లు జరుగుతున్నాయి. బేరం అయితే ఉంటుంది, బేరం ఆడి తీసుకోవాలి. కొత్త వాళ్ళు వస్తే మోసం కూడా చేస్తారు, చూసి తీసుకోవాలన్నమాట. చుక్కజాల పిల్లలు చూడండి ఫ్రెండ్స్, సెలక్షన్లు జరుగుతున్నాయి. నేను వీడియో తీస్తున్నానని లేపి లేపి చూపిస్తున్నాడు. చుక్కజాల పిల్లలు జత పదకొండు వేలు చెప్తున్నాడు. నచ్చి తీసుకోవచ్చు. ఇక్కడ పొడేళ్ళు పెద్ద సైజు ఉన్నాయి, కటింగ్ పర్పస్. ఇవి వచ్చి మనకి ఇరవై నాలుగు వేలు జత చెప్తున్నారు. ఇరవై నాలుగు వేలు జత. ఇవి ఇరవై వేలు జతగా ఉన్నాయి. వచ్చి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు సరసమైన ధరల్లో లభిస్తాయి. ఇక్కడ మేకలు కూడా ఉన్నాయి, గొర్రె పొడేళ్ళు, మేకపోతులు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. వచ్చి ట్రై చేయండి. ప్రతి శనివారం సంత అయితే జరుగుతుంది అచ్చంపేటలో. ఇక్కడ ఓవర్ వ్యూ చూడండి, పబ్లిక్ చాలా వచ్చారు. ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.